అశోకుడు లక్ష మందిని తెగ నరికి దయానది మొత్తాన్ని దయ లేకుండా నింపేశాడు రక్తం. ఈ పక్కనే దయానది ప్రవహిస్తూ ఉంటది, మీరు చూస్తూ ఉన్నారు అక్కడ. ఈ దయానది దయ కోల్పోయి ఏం చేయాలో తెలియని ఒక నిస్సహాయక స్థితిలో చూస్తూ నిలబడిపోయింది అంతే. అలాంటి ప్రాంతానికి మనం అందరం వచ్చాం. ఈ ప్రాంతం లక్ష యాభై వేల మందిని అశోక్ క్యాప్చర్ చేసి పడేశాడు. లక్ష మందిని తెగ నరికి చంపేస్తే రక్తం ఎటెల్లాలో తెలియక నదుల్లో ప్రవహించింది అన్నట్లుగా చెప్పుకుంటూ ఉంటారు. అలాగా క్రీస్తుకు పూర్వం రెండు వందల అరవై రెండు సంవత్సరంలో జరిగినటువంటి ఒక అత్యంత రక్తపాతంతో కూడినటువంటి సంఘటన ఈ ప్రాంతంలో ఇక్కడే జరిగింది. ఈ ప్రాంతం కనుక లేకపోతే అశోకుడు అనేవాడు ఉండేవాడు కాదు, అందరిలో ఒకటిగా కలిసిపోయేవాడు. ఈ రోజు ఈ ప్రాంతం ప్రపంచాన్ని మార్చిన ప్రాంతం ఇది. ఎందుకంటే అశోకుడు ఒకవేళ కళింగ యుద్ధం కనుక జరగకపోయి ఉంటే ఈరోజు మన మనకు తెలిసినటువంటి బౌద్ధ ధర్మ అశోక ఉండేవాడు కాదు. కళింగ యుద్ధం కనుక జరగకపోయి కనుక ఉంటే అసలు మనం ఈ రోజు చెప్పుకుంటున్న అశోకుడు గురించి చెప్పుకునే వాళ్ళం కాదు. ఎందుకంటే ఆ యుద్ధం జరగబట్టే అశోకుడు రిపెంట్ అయ్యాడు. ఏంటి లక్షల మందిని తెగ నరికేసా, చిన్నపిల్లల ఏడుపులతో నిండుకుపోయింది గాలంతా, తాళిబొట్టు తెగిపోయినటువంటి మహిళలతో వారి ఏడుపులతో వారి కన్నీళ్లతో తడిచిపోయింది. ఎందుకు ఇప్పుడు మీరు చూస్తున్న ఈ నేల అంతా. అప్పుడు అశోకుడు రిపెంట్ అయ్యాడు. రిపెంట్ అయ్యి నేను చేస్తుంది చాలా తప్పు అని రియలైజ్ అయ్యాడు. రియలైజ్ అయ్యి బౌద్ధ మతాన్ని అప్పుడు ఎంబ్రాస్ చేశాడు, స్వీకరించి. అలా స్వీకరించిన తర్వాత తన కూతుర్ని సంఘమిత్రని కానీ మహేంద్రం కానీ శ్రీలంకకు పంపించడం, శ్రీలంకలో బౌద్ధ మత ప్రచారం చేయటం. అంటే ఈ కళింగ ఈ ప్రాంతం కనుక ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ ప్రాంతం కనుక లేకపోతే అసలు బుద్ధిజం అనేది సగం లేనట్టే ఈ ప్రపంచం. శ్రీలంకలో బుద్ధిజం లేదు, ఎన్నో బుద్ధిస్ట్ దేశాలు ఈరోజు బుద్ధిజం ఉండదు. ఎందుకంటే అసలు మిషనరీలను పంపించింది అశోకుడు కదా, బుద్ధిస్ట్ మిషనరీని. అంటే ప్రపంచాన్ని మార్చినటువంటి పాత్ర, రక్తాన్ని మింగిన ప్రాంతం, శాంతిని ప్రబోధించినటువంటి రెండు వ్యతిరేకాలు ఒకే దగ్గర జరిగినటువంటి ప్రాంతం ఇది. అప్పుడప్పుడు అంటూ ఉంటాం కదా, సూర్యుడు చంద్రుడు ఒకే దగ్గర కలుసుకోవటం జరగదు, అలాంటి ప్రాంతం ఇది. ఓ పక్క రక్తాన్ని మింగింది, ఓ పక్క శాంతి కపోతాలను ఎగరేసింది. రెండిటికి కారణం ఈ ప్రాంతం. అలాంటి ఈ ప్రాంతంలో అశోకుడు కాలు మోపి అనేక మంది చంపినటువంటి ప్రాంతంలో, అశోకుడు ధమ్మసూత్రాలతో దేశాన్ని ధర్మం వైపు నడిపించినటువంటి ప్రాంతంలో మనం చూస్తున్నాం. నా వెనకమాల కనపడుతుంది జపాన్ అండ్ ఇండియా కొలాబరేషన్ తో నిర్మించిన శాంతి స్తూప. కాబట్టి యాజ్ ఏ ఒక క్రిస్టియన్ గా నాకు బైబిల్ చరిత్ర అంటే ఎంత ఇష్టమో భారతదేశ చరిత్ర అంటే కూడా అంతే ఇష్టం. బైబిల్ని ఎంత చక్కగా చదువుతానో భారతదేశ చరిత్రను కూడా ప్రాణం పెట్టి చదువు. నాకు అశోకుడు అన్నా, ఖారవేలుడు అన్నా, చోళులన్నా, ఆ తర్వాత వచ్చినటువంటి గుప్తాస్ అన్నా, అందరంటే వాడి చరిత్ర అంటే నాకు పిచ్చి చిన్నప్పుడు. అందుకని నిజంగా కళింగ యుద్ధం పుస్తకాల్లో చదువుకున్నాం, ఈ రోజు డైరెక్ట్ గా ఈ ప్రాంతంలోనే జరిగింది, ఇక్కడే ఆ రక్తం చిందించింది అన్నప్పుడు ఒళ్ళంతా పులకరించింది. కాబట్టి సరే మనందరం చూస్తూ ఉన్నాం, శాంతికి చిహ్నంగా బుద్ధుని పెట్టారు గౌతమ బుద్ధుని. ఎందుకంటే అశోక బుద్ధిజాన్ని ఇక్కడి నుంచి.